హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను potlakaya perugu pachadiని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. potlakaya తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. పొట్లకాయలో చాలా రకాల ప్రోటీన్స్ ఉన్నాయి. ఈ సమ్మర్లో potlakaya perugu pachadi తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ potlakaya perugu pachadiని చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను potlakaya perugu pachadiని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. potlakaya perugu pachadi వండుకోవడానికి నేను ఒక పెద్ద పొట్లకాయని తీసుకున్నానండి. వీటిని 4 ముక్కల కింద కట్ చేసేసాను. ఇప్పుడు ఈ పైన ఉన్న పొట్టు అంతటిని చెక్కేసుకోవాలి. ఇలా చాకుతో ఇలా గీరితే పైన ఉన్నదంతా వైట్ పార్ట్ పొట్టు అంతా వచ్చేస్తుంది. పొట్లకాయనున్న పైన వైట్ పొట్టు అంతా తీసేసాను కదండి. ఇప్పుడు వీటిని మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ గింజలు కూడా తీసేసుకోవాలండి మధ్యలో కట్ చేసుకుని. ఇప్పుడు ఈ మధ్యలో తీసేసుకున్న తర్వాత మనకు సరిపడే సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజు ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసుకున్న ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఉప్పేసి కడుక్కోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకొని వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 1 మినిట్ ఇలా కలుపుతూ కడగాలి. ఇలా సాల్ట్ వేసి కడగడం వల్ల దీంట్లో ఉన్న పసర స్మెల్ లాంటిది పోయి ముక్క అయితే సాఫ్ట్గా స్మూత్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసేయాలి. potlakaya perugu pachadi తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టానండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు దీంట్లో క్రష్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. దంచి పెట్టుకున్నానండి నేను 3 వెల్లుల్లి రేకల్ని. ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు దీనిలోనే 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు అండి. ఇది పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలండి. వీటిని ఒకసారి వేయించుకోవాలి. అలాగే దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఈ పోపులతో పాటు వెల్లుల్లి కలర్ వచ్చేస్తాయండి. అలాగే పోపులు అయితే కలర్ వచ్చాయి కదా. 3 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలిపి ఒక రబ్బ కరివేపాకుని కూడా శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలండి. దీంట్లో పావు టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న potlakaya ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ potlakaya ముక్కలు బాగా మగ్గడం కోసం వేసాను. మళ్ళీ మనం పెరుగు యాడ్ చేసుకున్నప్పుడు సాల్ట్ కూడా సరిపోతే టేస్ట్ చూసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకుని మగ్గించాలండి, ముక్క సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు. potlakaya ముక్కలు మగ్గుతూ ఉండగా నేను చిన్న రోల్ తీసుకుని 1 ఇంచు అల్లం ముక్క వేసుకుని అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వీటిని మెత్తగా దంచుకోవాలి. ఇదిగోండి, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోవాలి. potlakaya ముక్కలు ఎలా మగ్గాయో చూద్దామండి. ఇదిగోండి, potlakaya ముక్కలు అయితే బాగా వేగాయి కదా, బాగా మగ్గాయి కూడానండి. ఇదిగోండి, చూసారు కదండి, ఇలా అంటే సాఫ్ట్గా స్మాష్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీనిలో దంచుకుని పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఈ అల్లం పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా జస్ట్ 2 మినిట్స్ అలా వేగనిస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసిన తర్వాత 2 మినిట్స్ వేగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు దీంట్లో పెరుగు వేసుకోవాలండి. తాలింపు వేసుకుని potlakaya ముక్కలు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు దీంట్లో పెరుగు కలుపుకోవాలి. నేను కుండలో తోడు పెట్టుకున్నానండి పెరుగుని. ఇప్పుడు ఇలా మొత్తం ఇలా కలుపుకున్నాను ఒకసారి స్పూన్తో. చాలా చిక్కటి పెరుగండి ఇది. ఇప్పుడు ఈ పెరుగుని దీంట్లో వేసేసుకోవాలి.
ఇది పావు లీటర్ పెరుగు ఉంటుందండి. దీంట్లోనే మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు ఇవి నోటికి తగిలి చాలా టేస్ట్గా ఉంటుందండి potlakaya perugu pachadi అయితే. ఇప్పుడు పెరుగు ఈ ఉల్లిపాయ ముక్కలు పొట్లకాయ ముక్కల్లో మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోతే కనుక సాల్ట్ వేసుకోవచ్చండి. అంతేనా? చూసారు కదండి potlakaya perugu pachadi ఎంత సింపుల్గా తయారు చేశానో నేను. ఈ potlakaya perugu పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా, కమ్మగా, కారంగా చాలా బాగుంటుందండి. సమ్మర్లో ఈ potlakaya perugu pachadi తినడం వల్ల కడుపులో చాలా చల్లగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.